SAS TV ప్రేక్షకులకు శుభాశీస్సులు. SAS TV మాధ్యంగా వీక్షిస్తున్నటువంటి జిజ్ఞాసులందరికీ కూడా శరన్నవరాత్రుల యొక్క శుభాశీస్సులతో దేవీ వైభవం శరన్నవరాత్రుల్లో ఈ navaratri మహోత్సవాలు అత్యంత ప్రాచీన కాలం నుండి భారతీయులు యావత్ భారతదేశంలో అమ్మవారి యొక్క అనుష్ఠానం చేస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క అనుష్ఠానం అనంటే చూడండి, ఈశ్వరుడు అభిషేక ప్రియుడైతే అమ్మవారు స్తోత్ర ప్రియురాలు, మహావిష్ణువు అలంకార ప్రియుడు, సూర్యుడు నమస్కార ప్రియుడు, గణపతి తర్పణ ప్రియుడు అని ఇలా ఒక్కొక్క దేవతను ఆరాధించే విధానం మనకు పూర్వ ఋషులు అందించినారు. ఇక అమ్మవారిని ఆరాధించాలి అనేటటువంటి జిజ్ఞాస కలిగినటువంటి వాళ్ళు ప్రస్తుతం అమ్మవారి యొక్క భవానీ దీక్ష తీసుకొని మాలధారణ చేసి అమ్మను ఉపాసిస్తూ ఉంటారు. ఇక్కడ భవానీ దీక్ష అనేటటువంటిది కేవలము వస్త్రాన్ని ధరించి ఉభయ సంధ్యల్లో స్నానం చేసి దేవీ మందిరాలకు వెళ్ళి ప్రదక్షిణ చేస్తేనే దీక్ష పూర్తి అవుతుంది అనుకుంటే అది అంత సబబు అయిన కాదు. దీక్ష అనంగానేమిటి? ధీయతే విమలం జ్ఞానం క్షీయతే కర్మవాసన అంటే కర్మవాసనలన్నీ కూడా నశించి విమలమైనటువంటి జ్ఞానం ఏదైతే ప్రకాశిస్తుందో దాన్ని దీక్ష అంటారు. ఇక్కడ అమ్మవారిని ఆరాధించే విధానంలో ఒక పద్ధతి గురువు ద్వారా గ్రహించినటువంటి ఉత్కృష్ట మంత్రాలు అమ్మవారివి నవాక్షరి, పంచదశాక్షరి, షోడశాక్షరి ఇత్యాది మంత్రాలు గురుముఖతగా గ్రహించి ఆ మంత్రాలను తదేకమైనటువంటి జపం చేస్తూ అమ్మను స్తుతించటం. అమ్మను స్తుతించాలి అనుకునేటటువంటి వారు దేవ్యోపనిషత్తు, దేవీతత్వాన్ని బోధించేటటువంటివి, అలాగే దేవీ సూక్తాలు, దేవీ కవచాలు, అతి ముఖ్యమైనటువంటిది దుర్గా సప్తశతి. అంటే దుర్గా సప్తశతి, అదే దాన్ని చండీ సప్తశతిని, దేవీ మాహాత్మ్యమని ఇత్యాది నామాలతో పిలుస్తుంటారు. ఇక్కడ దుర్గా సప్తశతి పారాయణము 700 శ్లోకాలు అందులో నిక్షిప్తమై ఉన్నాయి. వీటిని ఎలా అధ్యయనం చేయాలి, పఠించాలి అనేటటువంటిది కూడా విఘ్నుల ద్వారా తెలుసుకొని వాటిని పారాయణం చేయాలి. దానికి అంగాలు ఉంటాయి. అందులో దేవీ కవచము, అర్ఘళాస్తోత్రము, కీలకము, ఇలా నవాక్షరీ మంత్ర జపము, రాత్రి సూక్తం, దేవీ సూక్తం, రహస్యత్రయం, ఇలాంటివన్నీ కూడా అంగ సంబంధమైనటువంటి అంగములు ఉంటాయి. వాటన్నింటినీ గురుముఖతగా గ్రహించి చండీపారాయణం చేసేటటువంటి వాడికి ఉత్కృష్టమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. పిలిస్తే పలికేటటువంటి తల్లి అమ్మా అని ఆత్రంగా నువ్వు పిలిచినావనుకో భక్తి శ్రద్ధలతో తప్పక అమ్మ పలుకుతుంది. కనుక అలా ఈ navaratri ఉత్సవాలనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనం దేవీ తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం ఈ వీడియోలో. చూడండి, ఏ మంత్రాన్నైనా ఏ పూజ అయినా చేసేటప్పుడు మొట్టమొదటగా వినిపించేటటువంటి ఒక దివ్యమైనటువంటి మంత్రం ఎంతో తత్వంతో కూడుకున్నటువంటిది. అది ఏమిటది? దేవీం వాచమజయంత దేవాహస్తాని ధర్మాణి ప్రదమన్యాసన్.
వినుంటారు మీరు. దేవీం వాచమజయంత దేవాహాం తాం విశ్వరూపా పశవో వదంతి సానో మంత్రేషు మూర్జందుహానా ధేనుర్వాగస్మానుపతిష్ఠుతైతు అని అమ్మను స్తుతిస్తారు. ఎందుకంటే అమ్మ వాగ్దేవి స్వరూపిణి. వాక్కు లేకపోతే ప్రపంచంలో ఏ వ్యవహారము జరగదు. ఆ వాక్కుకి ఆధారభూతమైనటువంటిది తల్లి. ఆ వాక్ అనేటటువంటిది పరస్పరమైనటువంటి ప్రేమాభిమానాలు పెంచుతాయి. ఆ వాక్ అనేటటువంటి దాని ద్వారానే ద్వేషం అనేది కూడా కలుగుతుంది. క్రూరవాక్యాలు, మధుర వాక్యాలు, ఇలా వాక్కు అనేది చాలా ఉత్కృష్టమైనటువంటి. ప్రపంచం శబ్దమయం. వాక్కు చూడండి, ఏ జీవుడైతే శరీరాన్ని ధరించినాడో పిపీలకము నుంచి బ్రహ్మ పర్యంతం వరకు కూడా వాడికి వాక్ అనేది ఉంటుంది. ఒకవేళ నీకు వారి యొక్క వాక్కు నీకు అర్థం కానంత మాత్రమన అది వ్యర్థము అని అనుకుంటే మాత్రం పొరపాటు. చూడండి, భాష రాని ప్రదేశానికి మీరు వెళ్ళారు. ఉదాహరణకు బెంగాల్కి వెళ్ళారు అనుకోండి, దేవీ ఆరాధన అక్కడ అద్భుతంగా చేస్తారు కనుక అక్కడ వారి యొక్క మాటలు మీకు అర్థం కావు. వారు మాట్లాడుకుంటే వాళ్ళ ముఖాలకి చూస్తూ ఉంటావు. ఈ చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది నీకు? ఏదో శబ్దం పలుకుతున్నారు వాళ్ళు అనిపిస్తుంది, కానీ అర్థం కాదు. మరి నీకు అర్థం కానంత మాత్రమన అది భాషే కాదు అనుకుంటే పొరపాటు కదా. అలాగే ప్రతి జంతువు కూడా నోరు తెరిచి ఏదో ఒక రకంగా అరుస్తుంది, కానీ మనకు అది అరుపు అనిపిస్తుంది. కానీ దాంట్లో ఏమాత్రమైనటువంటి వాక్శక్తి దాగుందో మనకు తెలియదు. మనం తెలియనంత మాత్రాన దాన్ని భాషే కాదు అని చెప్పలేం కదా. ఒక్కొక్క జీవరాశిలో ఒక్కొక్క జీవుడికి ఒక శరీరాన్ని గ్రహించినటువంటి వ్యక్తికి భాష ఉండే తీరుతుంది. అందుకని ఇక్కడ మనకు అమ్మను ఏమని స్తుతిస్తున్నారు? దేవతలు వైఖరి స్వరూపిణియగు వాక్కును సృష్టించిరి.
ఇప్పుడు మనకు వాక్ అనేటటువంటిది మనకు వినిపిస్తుందే, దీన్ని వైఖరి అంటారు. శబ్దము పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని. అంటే మనకు వినిపిస్తున్నటువంటి దాన్ని వైఖరి వాక్కు అంటారు. ఈ వైఖరికి వినిపించక ముందు నువ్వు మెదడులో ఏం మాట్లాడుకోవాలో అనేది ఆలోచిస్తావు. ఆ మెదడుకు అందటానికి మరొక స్థానం ఉంటుంది, ఆ స్థానం నుంచి మరొక స్థానం ఉంటుంది. అంటే మొట్టమొదటగా వాక్కు ప్రారంభమైనటువంటి స్థానం ఏది? పరా. పరాలో ప్రారంభమైనటువంటి వాక్కు వినిపించేటటువంటి స్థితికి వచ్చేలేకే వైఖరి అవుతుంది. మనసులో మనం అనుకుంటూ ఉంటాం, కానీ దాన్ని వాగ్రూపంలో వ్యక్తం చేయలేం కదా. వాక్ రూపంలో వ్యక్తం చేసినప్పుడే ఎదుటి వ్యక్తికి అది అర్థమవుతుంది, ఓహో వీడి భావన ఇదే అని. కానీ కొన్ని వాక్కులు మనం మనసులోనే అనుకుంటాం, బహిర్గతం చెయ్యమది, అది మధ్యమ అంటారు. అర్థమవుతుందే? కనుక ఈ వాగ్దేవతలు అనేటటువంటి వైఖరి శక్తి అన్నమాట ఇది. ఇలాంటి దేవతలకి ఇక్కడ వాక్కునే విశ్వమలందులి సకల విధములకు ప్రాణులన్నీ కూడా ఆధారపడి ఉన్నాయి. ఆ వాక్కు వల్లనే వీడికి అన్నము, పానీయము, బలము, ధైర్యము, ఉత్సాహము అన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. అలాంటి వాక్కును ప్రేరణ చేసేటటువంటి దేవి కనుక వాగ్దేవి అని అమ్మవారిని మనము స్తుతిస్తాం. వాగ్దేవి స్వరూపిణి కనుక అట్టి వాగ్దేవి స్వరూపిణ్ణి ఈ నవరాత్రుల సమయంలో ఆరాధిస్తూ ఉంటారు. నువ్వు ఏ రూపంలో ఆరాధించినా అది తల్లికే చెందుతుంది. సప్తశతీ ప్రకారంగా అమ్మవారిని ఆరాధించే విధానము ఒకటి, లేదు వారి వారి యొక్క దేవస్థానంలో వారి వారి సంప్రదాయాలను అనుసరించి ఒక్కొక్క దేవతను 9 రోజులు ఆరాధిస్తుంటారు. అందుకని చూడండి, ఒకరోజు ఒక దేవతకు ఒక గుళ్ళో ఆరాధిస్తుంటే మరొక గుళ్ళో ఇంకొక దేవతను ఆరాధిస్తూ ఉంటారు. ఈ వ్యత్యాసాలకు కారణం వారి వారి యొక్క సంప్రదాయాలే తప్ప వారు చేస్తున్నది తప్పు, మేము చేస్తున్నది రైటు అని అనుకోకూడదు. నువ్వు ఎవరిని ఆరాధించినా ఆ తల్లినే ఆరాధిస్తున్నాం. అందుకని ఇక్కడ మనకు శాస్త్రం ఏం చెప్తుందో ఒకసారి చూడండి. నమో దేవీ మహామాయే విశ్వోత్పత్తి కరే శివే నిర్గుణే సర్వభూతేషి మాతః శంకర కామదే త్వం భూమి సర్వభూతానం ప్రాణః ప్రణవతాం తథా ధీహి శ్రీః కాంతి క్షమా శాంతి శ్రద్ధ మేధా ధృతి స్మృతి త్వం ముద్ధిదే అర్ధమాత్ర గాయత్రి వ్యావృతిస్తదా జయాచ విజయా ధాత్రి లజ్జా కీర్తి సుహృదయ అని అమ్మవారిని స్తుతిస్తారు. ఈ చెప్పేటటువంటివన్నీ కూడా మంత్రశాస్త్రంలో నుంచి విషయాలు ఇవి. అందుకని అమ్మవారిని ఈ చెప్పినటువంటి మంత్రం ద్వారా కూడా నువ్వు త్రిసంధ్యల్లో లేదా ఉభయ సంధ్యల్లో నువ్వు ఈ యొక్క మంత్రాన్ని పఠింపవచ్చు. ఇది అమ్మ పులకించిపోతుంది ఈ మంత్రోచ్చరణ చేత. చెప్పాం కదా ముందే ఏమని, అమ్మ స్తోత్ర ప్రియురాలు అని. ఒక్కసారి ఈ మంత్రం చెప్తాను, రాసుకునే వాళ్ళు ఉంటే రాసుకోండి. ఇది దేవి అంటే భవానీమాల ధరించినటువంటి వారు నిరంతరము ఇది పారాయణం చేసుకుంటూ ఉండొచ్చు. ఓం నమో దేవే మహామాయే విశ్వోత్పత్తి కరే శివే నిర్గుణే సర్వభూతేషే మాతర శంకర కామదే తం భూమిః సర్వం భూతానం ప్రాణః ప్రణవతాం తథా ధేః శ్రేః కాంతిః క్షమాం శాంతిః శ్రద్ధా మేధా ధృతి స్మృతిః త్వద్ముద్గుతే అర్థమాత్రాసే గాయత్రీం వ్యావృతేస్తథా జయా చ విజయాం ధాత్రేం లజ్జా కీర్తే స్పృహాదయాం. ఓం మహాదేవ్యై నమః అని అమ్మవారిని నువ్వు స్తోత్రం చేసినట్లయితే అమ్మ పులకిస్తుంది. ఈ మంత్రార్థాన్ని ఒక్కసారి మనం గ్రహిస్తాం. చూడండి, ఓ దేవీ నీకు నమస్కారం.
నీవు మహామాయవు. మాయ అంటే ఏమిటి? ఈ ప్రపంచము యొక్క యథార్థ స్వరూపాన్ని మనకు చూపించేటటువంటిది. ఈ కనిపిస్తున్నదంతా మాయ అంటే పరమాత్ముని యొక్క శక్తి. మాయ లేదనుకో నేను కూడా మీకు కనపడను, మీరు నాకు కనపడరు. ఈ చరాచర ప్రపంచములందు కూడా మాయతోనే బంధింపబడి ఉన్నాం మనం. ఇక్కడ మాయ అంటే ఏమిటి? మాయ అనేటటువంటిది అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయై నమః అని మనం లలితా సహస్రంలో చెప్తాం. భగవద్గీత ఏం చెప్తుంది? భూమిరాపో అలనో వాయు కమ్మనో బుద్ధిరేవచ అహంకార యతీయం భిన్నాత్ ప్రకృతి రష్టధ అని అంటుంది. అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి, అహంకారం, మనస్సు, బుద్ధి, అహంకారం, ఈ ఎనిమిదింటిని ఏం కల్పిస్తారు? మాయ అంటారు. ఈ ఎనిమిదింటితో కూడుకున్నటువంటి ప్రపంచాన్ని మనం దర్శిస్తున్నాం. ఇప్పుడు ఈ ఎనిమిదింటిలో ఏ ఒక్కటి లేదనుకోండి, మనకు మిగతావి కనపడవు. మనం దర్శించే పదార్థమంతా కూడా, ప్రపంచమంతా కూడా ఈ ఎనిమిదితోనే ముడిపడి ఉన్నది. ఈ ఎనిమిదింటి యొక్క కలయికని ఏమన్నారు ఇక్కడ? మాయా అని అన్నారు. మాయ అంటే ఏదో మాయల పకీర్లాగా గారడీ చేయటం కాదు సుమా. మాయ అంటే ఏంది? కనిపిస్తుంది కదండి అంటారు. కనిపించేదే మాయ. కనపడకుండా పోయిందనుకో, అదృశ్యమైపోయిందనుకోండి, ఏం కనపడతాం లేదంటే నువ్వు పరమాత్మ స్వరూపుడివి లెక్క. ఎందుకు? నిశ్శబ్దం బ్రహ్మ ఉచ్యతే అన్నారు. కనుక మాయాశక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారికి ఓ నమస్కారమని ఇక్కడ మనకు చెప్తున్నది. అలాంటి అమ్మాయి ఇక్కడ జగత్తును సృష్టించుటే నీ స్వభావము అన్నారు. ఇక్కడ జగత్తు సృష్టించినటువంటి సృష్టి అనేది దేని మీద ఆధారపడి ఉన్నది? మనోవై బ్రహ్మ అని మనకు ఉపనిషత్తు చెప్తుంది. అంటే మనస్సే బ్రహ్మము. ఈ మనస్సే ఈ ప్రపంచాన్నంతా కూడా సృష్టిస్తుంది. నిద్రాస్థితిలో చేరుకున్నటువంటి నీకు అనేకమైనటువంటి దృశ్య ప్రపంచాన్ని చూస్తున్నావు. ఈ దృశ్య ప్రపంచాన్ని చూస్తున్నప్పుడు అక్కడ ఏమున్నాయి? ఏమీ లేవు. నిద్ర నుంచి మేల్కొనగానే నీకేమీ గోచరించదు. అయ్యో ఎన్ని నేను చూశానా అని. అది మాయ. అంటే నీకు మనస్సు ద్వారానే ఈ ప్రపంచం సృష్టింపబడుతుంది. కాబట్టి ఆ జగజ్జనని ఎక్కడుంది? నీ హృదయంలో అనాహతాబ్జనిలయి అమ్మవారు అక్కడుండి ఈ సృష్టినంతా, భౌతిక సృష్టిని, సూక్ష్మ సృష్టిని అంతా కూడా రచించి ఆమె విలాసవంతంగా మనల్ని నడుపుతూ ఉన్నటువంటి మహాశక్తి స్వరూపిణి తల్లి నీకు ఓ నమస్కారము అని అంటున్నారు ఇక్కడ. ఇక సమస్త ప్రాణికోటికి శాసనకర్తవు, ఒక సృష్టే కాదు స్థితికారకురాలు కూడా అని స్థితికారకురాలను. అలాగే శంకరుని యొక్క మనోభీష్టతను నెరవేర్చేటటువంటి స్వరూపిణివి అన్నారు. ఇక్కడ ఏమన్నారు? ఇక్కడ చూడండి, శంకర కామధే అన్నారు. మనము ఇక్కడ చూడండి, ఒక రొట్టి చేయాలనుకున్నప్పుడు ఏం కావాలి మనకి? గోధుమ పిండి కావాలి. మరి ఉత్త గోధుమ పిండితో రొట్టి చేయగలుగుతామా? లేదు. దానికి ఏం కావాలి? తగినంత నీళ్లు పోసుకొని పిసుక్కొని ముద్దలు చేసుకొని మనం రొట్టిని తయారు చేస్తాం. ఇక్కడ భౌతికమైనటువంటి పిండి, ద్రవ రూపంలో ఉండేటటువంటి నీరు, ఈ రెండు కలిస్తే మనకేమైనవి? రొట్టె వస్తున్నది. అంటే ఇక్కడ శంకరుడు గోధుమ పిండి అయితే అమ్మ నీరు అన్నమాట. అందుకని శంకరుడు సృష్టి చెయ్యాలంటే ఆయనే చేయలేడు, ఆయన ఏమీ చేయలేడు. అమ్మతో కూడుకున్నప్పుడు మాత్రమే సృష్టి రచన జరుగుతుంది. శక్తి కావాలి కదండి, శక్తి కావాలి. అందుకనే జగద్గురు ఆది శంకరాచార్యుల వారు సౌందర్యలహరి చేస్తూ ఏమన్నారు? శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం నచే దేవం దేవో నకల కుశల స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాధివిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అని అన్నాడమ్మా. పరమేశ్వరుడు కానీ హరిహర విరించాధివిరపులందరూ కూడా, హరుడు కానీ నరుడు కానీ ఎవడైనా సరే కాలు కదపాలన్నా తల్లి నీతో కూడుకుంటేనే కాలు కదపగలతారు తల్లి. అలాంటి నిన్ను నేను స్తోత్రం చేసి నమస్కరించాలంటే అనేక జన్మ పుణ్యం ఉంటే తప్ప ఇది సాధ్యపడదు అని సౌందర్యలహరి చేస్తూ భగవత్పాదుల వారంటారు. అంటే ఇక్కడ శక్తి అనేది మూలము. శివుడు సృష్టి చేయాలన్నా శక్తి తోడుంటేనే మాత్రము ఇక్కడ జరుగుతుంది. ఇక ప్రాణులందరికీ కూడా ఇక్కడ ఓంకార స్వరూపిణి అని అన్నారు. ఇక్కడ మనము బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అర్ధమాత్రాసి, ఇప్పుడు అర్ధమాత్ర స్వరూపము అమ్మవారి యొక్క స్వరూపము. అమ్మవారు ఎలా ఉంటారయ్యానంటే ఓ అకారము ఉకారము మకారము అర్ధమాత్ర నాదము బిందువు. ఎక్కడ శబ్దం లయించిపోతుందో అర్ధమాత్ర అంటే ఏమిటి? మనము అకారము ఉకారము మకారం ఓం అన్నప్పుడు ఈ పెదవులు రెండు మూతపడుతున్నాయి.
అంటే పెదవులు మూతపడిన తర్వాత కూడా ఒక శబ్దం వస్తుందే, దాన్ని అర్ధమాత్ర అంటారు. అలాంటి అర్ధమాత్రా స్వరూపిణి అమ్మవారు. ఇక గానం చేసేటటువంటి వారిని రక్షించేటటువంటి గాయత్రి వ్యావృతములతో కూడుకున్నది. వ్యావృతులంటే ఏంది? భూహు భువః సువః మహా జనః తపః సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ ఓం భూర్భువస్వరోం అని అంటాం. అంటే వ్యావృతులు అంటే భూహు భువః సువః మహ జనః తప సప్త వ్యావృతులు అంటారు. అలాంటి స్వరూపము తల్లి నీవు అని అమ్మనిక్కడ మనం ప్రార్థిస్తున్నాం. కనుక ఇలాంటి ప్రార్థనా శ్లోకంతో నువ్వు అమ్మని నిరంతరం ఈ మంత్రోచ్చరణ చేస్తున్నావనుకో, మనలో ఏమి లభిస్తాయి? ఎందుకంటే ఆమె ఆధారభూతం బుద్ధికి అధిష్టాన దేవత, సంపదనిస్తుంది, కాంతి, క్షమ, శాంతి, శ్రద్ధ, మేధ, ధృతి, స్మృతి, ఇవన్నీ అమ్మవారి యొక్క నామాలే. కేవలం నామాలే కాదు సుమా, ఇవన్నీ కూడా ప్రసాదిస్తుంది. సంపద లభిస్తుంది, మంచి మేధస్సు లభిస్తుంది, శాంతి లభిస్తుంది, దివ్యమైనటువంటి ప్రకాశించేటటువంటి ముఖ వర్చస్సు నీకు లభిస్తుంది అమ్మను ఆరాధించేటటు. చూడండి, ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చి 9 రోజులు మనల్ని ఆరాధింప చేయమంటే మనం ఏదో భవానీ దీక్ష అండి మనం చేసుకొని మన దైనందిక జీవితంలో చెప్పాల్సిన అబద్ధాలన్నీ చెప్తూ కేవలం మధ్యలో మధ్యలో మాత్రమే అమ్మ అనుకోవటమో ఏదో స్వామి అనుకునేటటువంటి నామాలతో మనం చేస్తుంటాం. కానీ అనుష్ఠానం చెయ్యం మనం. అనుష్ఠానం చేస్తే అప్పుడు ఆ అమ్మ యొక్క భక్తి రుచిస్తుంది నీకు. ఆ రుచించిన తర్వాత ఇక నువ్వు దాన్ని గురించి వర్ణించేదానికి భాషే లేదు. కనుక ఈ భవానీ దీక్ష మరి దేవీ నవరాత్రులు ప్రారంభం చేసుకునేటటువంటి వారందరూ కూడా చక్కగా ఈ వీడియో వినేసి 10 మందికి మీరు ఈ విషయాన్ని తెలిపి అందరూ కూడా భవానీని ఆరాధించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ మండే లక్ష్మీ నరసింహారావు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.